హలో బ్యూటిఫుల్ పీపుల్, అందరూ ఎలా ఉన్నారు? 6 నెలలు దాటిన చిన్నపిల్లలకు గుమ్మడికాయ కిచిడీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా 2 స్పూన్ల రైస్ తీసుకుని దాన్ని బాగా కడిగి కొంచెం నీరు వేసి నానబెట్టుకోవాలి. ఒక కప్ నిండా గుమ్మడికాయ ముక్కలు, అరబద్ద టమాటా, అలాగే కొంచెం ఉల్లిపాయ ముక్కలను తీసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకోవాలి. దీనిలోనే కొద్దిగా నెయ్యి వేసి హీట్ అయ్యాక దీంట్లో కొంచెం జీలకర్ర వేసి హీట్ అవ్వనివ్వాలి. జీలకర్రతో పాటు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి కొద్దిగా ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కూడా ఫ్రై అయ్యాక దీనిలోనే టమాటా ముక్కలను వేసి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. టమాటాలు ఫ్రై అయ్యాక వీటితో పాటు గుమ్మడికాయ ముక్కలను కూడా వేసుకుని కొద్దిగా మగ్గించుకోవాలి. కదుపుకుంటూ మగ్గించుకుంటే త్వరగా మగ్గుతాయి. వీటిలోనే కొంచెం అంత పసుపు, అలాగే కొద్దిగా కారం వేసుకోవాలి. మీరు కారంకి బదులు పెప్పర్ పౌడర్ అయినా సరే వేసుకోవచ్చు. ఒకసారి మొత్తం కలుపుకుని దీనిలోనే మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ని కూడా వేసేసుకోవాలి. అలాగే రైస్తో పాటు ఒక కప్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి మొత్తం కలుపుకుని కుక్కర్ మూత పెట్టి ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. 5 విజిల్స్ వచ్చాక చూసారు కదా, మొత్తం మంచిగా ఉడికిపోయింది. దీన్ని మనం పప్పు గుత్తితో మెత్తగా మెదిపేసుకుని చక్కగా పిల్లలకి ఈజీగా పెట్టేసుకోవచ్చు. గుమ్మడికాయ స్వీట్గా ఉంటుంది కాబట్టి చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, మంచిగా డైజెస్ట్ అవుతుంది. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.